హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఇదే అండి టఫీ. ఓకే ఓకే. ఈరోజు నేను మీకు మునక్కాయలు హార్వెస్ట్ చేసి మునక్కాయల కర్రీ ఎలా చేయాలో సింపుల్గా ఈజీ మెథడ్లో చూపిస్తానండి. ఒక 10 మినిట్స్లో అయిపోయేటట్టు. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయలు ఇప్పుడు మనము హార్వెస్ట్ చేద్దామండి. చెట్టుకు ఫ్రెష్ మునక్కాయలు తీసుకొని హార్వెస్ట్ చేసుకొని ఆ కర్రీ చేసుకుంటే ఆ టేస్టే వేరండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా మునక్కాయలు ఎంత బాగున్నాయో చూడండి.
మా ఫస్ట్ మునక్కాయ చెట్టు అండి.
ఫస్ట్
ఫస్ట్ కాయలు ఎంత బాగుంది,
ఎంత బాగున్నాయో చూడండి, నేతగా అబ్బా చూస్తేనే పచ్చియే తినాలనిపిస్తుంది. దీన్ని ఇప్పుడు నేను కట్ చేసి మీకు కిందికి పోయి కర్రీ చేసి చూపిస్తానండి. కిచెన్ లేకపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మునక్కాయలు వచ్చినాయి ఫ్రెష్గా. నేను దీన్ని కట్ చేసుకొని ముక్కలు చేసుకున్నానండి. చాలా బాగున్నాయి కదండి. ఇది నేను ఇప్పుడు మీకు కర్రీ చేసి చూపిస్తానండి. మునక్కాయల కర్రీకి చాలా ఈజీ ప్రాసెస్ అండి. కావాల్సిన పదార్థాలు ఏం లేదండి, కొద్దిగా కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లము, ఇవి చెక్క లవంగండి, కొద్దిగా రెండు చిన్న తుంటలు. ఇవన్నీ మనము మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్లోకి వేసుకొని టమాటా అండి, ఈ ఫస్ట్ మిక్సీ పట్టుకుందామండి మనము. ఇవి మిక్సీకి వేసుకుందామండి. ఒక్క రౌండ్ మిక్సీ అయిన వెంటనండి ఈ టమాటా కూడా దీంట్లోకి మిక్సీకి వేసుకుందాం. ఎందుకంటే ఇదే అండి మనకు గ్రేవ్. ఈ టమాటా కూడా ఒక టమాటా అండి లావుది, ఇది కూడా మనము మిక్సీకి వేసుకుందామండి. మసాలా ఇలా అవుతుందండి, ఇలా అయితే చాలు. ఇది కూడా మనం నీట్గా దీంట్లోకి తీసేసుకుందామండి. నేను మీకు కడాయిలో చూపించడం లేదండి, మీకు ఇది కుక్కర్లో చూపిస్తాను అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఒక్క విజిల్ చాలండి. ఎంప్లాయీస్ ఉంటారు కదండి, పోయే టైం అవుతుంటుంది. మామూలు కడాయిలో ఉడకాలంటే చాలా టైం పడుతుంది. కుక్కర్లో చేద్దామండి, ఒక్కటే విజిల్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఫస్ట్ కుక్కర్ పెట్టుకుందామండి గ్యాస్ మీద. గ్యాస్ ముట్టిద్దాం. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలండి, ఉల్లిపాయ, కరివేపాకు, ఒక్క పచ్చిమిర్చి, ఇవి పోపు దినుసులు, ఆయిల్, తర్వాత కారము, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, ఇంతేనండి. ఇప్పుడు మనము కొద్దిగా కొద్దిగా వాటర్ ఉంది దాంట్లో. వాటర్ ఉన్నప్పుడు వేయకండి, ఎందుకంటే చిట్ చిట్ ఆయిల్ వేసినప్పుడు చాలా సౌండ్ వచ్చేస్తుందండి, మీద చిట్లుతుంది. కొద్దిగా కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. చాలండి ఆయిల్. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి ఉల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులండి అన్నీ ఒకటేసారి వేసేసుకుందాం. ఇవి కొద్దిగా వేగాలండి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలండి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు మనము ముందే మసాలా సిద్ధం చేసుకున్నాం కదండి, ఈ మసాలా దీంట్లోకి వేసేద్దాం. ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. మనం వాటర్ కూడా దీని లోపల వేసి యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం పచ్చి వాసన పోవాలండి, అంతే వేసేద్దామండి. ఇదే అండి మన గ్రేవీ వచ్చేది. ఇంకా మనం దీంట్లో ఏం వేయడం లేదు కదండి, ఇదే గ్రేవీ వస్తుంది. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ మనం దాంట్లోకి వేసేయచ్చు అలా. ఇప్పుడు దీన్ని మనము బాగా కొద్దిగా ఫ్రై చేద్దామండి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి, ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లోనే. చూడండి, ఇలా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి అలా కొంచెం ఫ్రై అయితే చాలండి. దీంట్లోకి మనం ఇప్పుడు ఒక్క స్పూన్ కారం అండి. కారం మీ టేస్ట్కి తగినట్లండి. కొద్దిగా చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇది వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూన్ అండి, ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసేసి బాగా మిక్స్ చేద్దామండి. ఇది కొద్దిగా ఫ్రై కావాలండి ఇట్లా. ఇదే అండి మెయిన్ ఫ్రై అయ్యేది. చూడండి ఎంత కర్రీ అయిందో. ఇది ఇట్లా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు మనము ఈ మిక్సీ కడిగిన వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటరే మనం దీంట్లోకి యాడ్ చేసుకుందాం.
కొద్దిగా అండి ఒక 2 మినిట్స్ ఇట్లా హీట్ అవనిద్దాం. ఉప్పు కారం ఏమన్నా మీకు తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇట్లా ఒక పొంగు రావాలండి. ఒక పొంగు వచ్చినప్పుడు మనం ఇప్పుడు ముందు కడిగి పెట్టుకున్నాం కదండి మునక్కాయలు, ఇవి దీంట్లోకి వేసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే కామెంట్స్ పెడతారు. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మీకు వాటర్ అవసరమైతే వేసుకోండి, లేదంటే ఇంతే చాలు. ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూసుకొని మనము
మునక్కాయలు వేసుకోవాలి.
వేసేసినా కదా మునక్కాయలు, ఉప్పు కారం చూసుకొని
అంటే అంతా నువ్వే చెప్పు, నేను కొంచెం కూడా చెప్పకూడదా?
చెప్పు.
మరి
అంటే మునక్కాయలు వేయకముందే చెప్పాలా, మునక్కాయలు వేసినాక వేసుకోండి అని చెప్తే
ఉప్పు కారం కలుపుకున్న తర్వాత నేను కంటిన్యూ చేసిన అబ్బా, అంతే.
అట్లానా? సరే సరేలే.
మరి
ఇప్పుడు మనము లిడ్ క్లోజ్ చేద్దామండి.
అంటే మా ప్రేక్షకులకు కొంచెం డౌట్ రాకుండా.
ఇప్పుడు ఒక్క విజిల్ అండి, ఒకే విజిల్ చాలు, మళ్ళా పీసెస్ అయిపోతాయి మునక్కాయలు. ఒక్క విజిల్ వచ్చినాక మీకు చూపిస్తానండి ఎలా అవుతుందో. ఒక్క విజిల్ అండి, రెడీ ఉంది విజిల్ అయ్యేకి. ఒక్క విజిల్ అయితే చాలండి మనకి. గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒక్క విజిల్ అండి అంతే. ఒక్క విజిల్ అయింది కదండి. మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ ప్రెషర్ అంతా పోవాలండి. ఈ ప్రెషర్ అంతా పోయేంత వరకు తీసేది వద్దండి దీన్ని. మళ్ళీ ప్రెషర్ పోయినాక మీకు చూపిస్తానండి. బంద్ చేద్దాం. ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు తీసి చూద్దాం ఇది ఎట్లా ఉందో. ఒక్క విజిల్ అండి మనం పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి ఒక్క విజిల్కే. మనం ఒక్క విజిల్ కంటే ఎక్కువ పెట్టకూడదండి. చాలా బాగుంది కదండి, ఎంత బాగుందో చూడండి కర్రీ. నేను దీన్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తానండి, మీకు చేసి చూపిస్తా. నేను కుక్కర్లో నుంచి దీంట్లోకి వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా కర్రీ, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఒక్క నిమిషంలో అయిపోతుందండి. మీరు ఫాస్ట్గా చేసుకుంటే ఒక 10 నిమిషాలు అంతే దీని ప్రాసెసింగ్. కుక్కర్లో కదండి ఒక విజిల్ పెడతాం, ఉడకాలంటే చాలా టైం పడుతుంది. నేను మీకు దీంట్లో రైస్ వేసుకొని ఒక ముద్ద తిని చూపిస్తానండి టేస్ట్ ఎలాగుందో. ఓకేనా అండి? చూడండి, టేస్టీ టేస్టీ మునక్కాయ రెడీ అండి. ఇది ఆర్గానిక్ అండి. మన చెట్టుకు మనం పెంచుకొని మునక్కాయలు కాసిన తర్వాత మనం కర్రీ చేసుకొని తింటే ఆ టేస్ట్ ఉంటుందండి, కెమికల్స్ లేకుండా. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తానండి. అన్నం లేక బాగుంటుంది, చపాతీ లేక బాగుంటుంది, రొట్టె లేక బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుందండి.
అబ్బా ఎంత టేస్ట్గా ఉందో, ఎంత టేస్ట్గా ఉందండి నిజంగా. మన చెట్టు ఫలం మనమే తింటుండమంటే.
తిను తిను.
తొక్కను కూడా ఉయ్యబుద్ధి తీయబుద్ధి కాకుండా నోట్లో నుంచి.
అది కూడా తిని సరిపోతుంది అట్లే.
చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో అయినా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.